ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. తుపానుతో కుదేలైన రైతన్నలు, పంట నష్టపోయిన వారిని ఆదుకోవాలని వేడుకోలు. తిరుచి కంపెనీతో mits అవగాహన ఒప్పందం, విద్యార్థులు భవిష్యత్తే లక్ష్యమన్న ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్. viswam degree కళాశాలలో ప్రాంగణ నియామకాలు, 19 మందికి ఉద్యోగాలు. నీటమునిగిన madanapalle ఉర్దూ పాఠశాల, తక్షణ చర్యలకు ఆదేశించిన MLA Sajahan Basha. Mits engineering కళాశాల CSE artificial intelligence and machine learning విభాగం వారు తిరుచ్చిలోని మెన్మోజీ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలిపారు. ఈ మేరకు మెన్మోజీ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు doctor Suresh Kannaiyan, mits vice principal doctor రామనాథన్లు అవగాహన ఒప్పందంపై సంతకాలు చేసినట్లు వెల్లడించారు. ఈ ఒప్పందంతో విద్యార్థులకు ఇంటర్న్షిప్లు, అకడమిక్ ప్రాజెక్టులు, ప్లేస్మెంట్ అవకాశాలు లభిస్తాయన్నారు. విద్యా సంస్థలు, పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్లో విద్యార్థులకు అత్యాధునిక పరిజ్ఞానం, నైపుణ్యాలు అందించేందుకు ఈ ఎంఓయు మైలురాయిగా నిలుస్తుందన్నారు. కార్యక్రమంలో వారితో పాటు విభాగాధిపతి డాక్టర్ పద్మ, కోఆర్డినేటర్ షాయీజ్ తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో సోమవారం ప్రాంగణ నియామకాలు నిర్వహించారు. బెంగళూరుకు చెందిన అవేగా బిజినెస్ సొల్యూషన్స్ కంపెనీ ఆధ్వర్యంలో బీకాం, బీబీఏ చివరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు వివిధ అంశాల్లో నిర్వహించిన ఇంటర్వ్యూల్లో అన్ని విభాగాల్లో ప్రతిభ కనబరిచిన 19 మందిని ఉద్యోగాలకు ఎంపిక చేశారని ఆ కళాశాల ప్రిన్సిపల్ సి రఘునాథ్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను విశ్వం విద్యా సంస్థల chairman M Prabhakar Reddy, principal C Raghunatha Reddy అభినందించారు. ప్రాంగణ నియామకాల కార్యక్రమంలో company HR coordinator Sujith Kumar, Satish Kumar, కళాశాల placement officer Arshad, vice principal Lakshminarayana, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫెయింజల్ తుపానుతో రాష్ట్ర వ్యాప్తంగా గత 4-5 రోజులుగా ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలు అన్నదాతకు కడుపుకోతను మిగిల్చాయి. ఆరుగాలం కష్టపడి పంట చేసుకొచ్చే సమయంలో తుపాను ముప్పు అన్నదాతను ముంచెత్తింది. ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో దాదాపు 1000 హెక్టార్లకు పైగా రైతులు వరి పండించగా ప్రస్తుతం అంతా కోత దశలో ఉంది. ఇందులో చాలా భాగం వర్షాలకు కింద పడిపోవడంతో ఇప్పటికే కొంతమేర మొలకలు రాగా మిగతా భాగం నీళ్లు నిలిచి కుళ్లిపోయే స్థితికి చేరుకుంది. తంబళ్లపల్లె నియోజకవర్గంలో సుమారు 200 హెక్టార్లలో వరి పండించారు. కురబలకోట మండలంలో 32 హెక్టార్లలో రైతులు వరి పంట వేసినట్లు మండల వ్యవసాయాధికారిని రాధా తెలిపారు. వారితో పాటు వేరుశనగ, టమోటా పంటలు దెబ్బతిన్నాయి. రాష్ట్రంలోని ఉమ్మడి చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాల్లో టమాటో పంట అధికంగా సాగు చేస్తారు. అందులోనూ టమోటా పంటకు ఇప్పుడు పెట్టుబడులు కూడా అధికంగానే ఉంటున్నాయి. వర్షాలకు టమోటాను భారీ నష్టం వాటిల్లినట్లు రైతులు వాపోతున్నారు. వర్షాలకు పంటలు దెబ్బతిని నష్టపోయిన అన్నదాతను అధికారులు ఆదుకోవాలని వారు కోరుతున్నారు. తుపాను కారణంగా గత 4-5 రోజులుగా కురుస్తున్న వర్షానికి మదనపల్లి పట్టణం ఇందిరానగర్ కాలనీలోని ఉర్దూ పాఠశాల వాననీటితో నిండిపోయింది. విషయం తెలుసుకున్న madanapalle mla sajahan basha ఆ పాఠశాలను సందర్శించి అక్కడి పరిస్థితులు తెలుసుకున్నారు. వెంటనే అధికారులతో మాట్లాడి పాఠశాలకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించాలని ఆదేశించారు. ఇలాంటి సమస్య ఏ పాఠశాలలో ఉన్నా తక్షణమే పరిష్కరించాలని సూచించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.